హాయ్ అందరికీ. ఈరోజు ఎంతో టేస్టీగా ఈజీగా గోధుమ రవ్వ ఉప్మా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టి 1.5 కప్పు గోధుమ రవ్వ తీసుకొని దోరగా వేయించుకోవాలి. చూడండి, ఇదే విధంగా సన్న మంట మీద వేయించుకోవాలి, పెద్ద మంట మీద వేయించుకోకూడదు, ఎందుకంటే మాడిపోతుంది కాబట్టి సన్న మంట మీద ఈ మాదిరిగా దోరగా వేయించుకోవాల. వేయించుకునేటప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసి వేయించుకోవాలి, ఎందుకంటే ఆయిల్ వేయడం వల్ల upma అనేది పొడి పొడిగా వస్తుంది. తరువాత అదే పెనంలో 1.5 స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు, జీలకర్ర, పచ్చెనగపప్పు వేసి ఫ్రై చేయాల. చూడండి, ఇదే విధంగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసేటప్పుడు సన్న మంట మీదే పెట్టాలండి. చూడండి, ఇది బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి ఇంకాసేపు ఫ్రై చేయాలి. చూడండి, ఇది బాగా ఫ్రై అవ్వాలి. ఇది కూడా సన్న మంట మీద చేయాలండి. చూడండి, బాగా ఫ్రై అయ్యాయి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటాలు వేసి ఇంకాస్త ఫ్రై చేయాలి. తర్వాత తగినంత ఉప్పు వేసి ఫ్రై చేయాలి. టమాటా అనేది బాగా ఫ్రై చేయాలండి, పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేయాలి టమాటా అనేది. తర్వాత మనం ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు గోధుమ రవ్వకి 3 కప్పులు వాటర్ పోయాలండి. అంటే ఇప్పుడు మనం 1.5 కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాం కాబట్టి 4.5 కప్పు వాటర్ వేయాలి. చూడండి, 4.5 కప్పులు వాటర్ వేసాను. వాటరు వేసిన తర్వాత బాగా మిక్స్ చేయాలి. మొత్తం బాగా కలిసే విధంగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత మనకి ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూసి వేసుకోవాలి. అంటే సాలకుండా ఉంటే వేసుకోవాలా, సరిపోతే వదిలేయాలి. చూడండి, ఇప్పుడు వాటర్ బాగా తెల్లాయి. తెల్లిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న రవ్వని వేసి మిక్స్ చేయాలి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేయాలి.
ఉండలు లేకుండా మిక్స్ చేసి మూత పెట్టేయాలండి. తర్వాత మూత తీసి ఇంకాసేపు కలపెట్టాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేయాలి. తర్వాత కొత్తిమీర వేసి ఇంకొంచెంసేపు ఫ్రై చేయాలి. చూడండి, కొత్తిమీర వేయాలి. కొత్తిమీర వేసిన తర్వాత బాగా ఫ్రై చేసి మూత పెట్టేయాలి. చూడండి, ఇప్పుడు బాగా ఉడికింది upma, సాఫ్ట్గా బాగా ఉడికింది. చూడండి, మనం పోసిన వాటర్కి సరిపోయిందండి. చూసారుగా, ఎంతో టేస్టీగా ఈజీగా Godhuma Rava upma ఎలా చేసుకోవాలో మీకు నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.